బేసిక్గా బాలీవుడ్ వాళ్ళకి తెలుగు సినిమా పరిశ్రమ అన్నా కానీ లేదంటే సౌత్ ఇండస్ట్రీ అన్నా కానీ వాళ్ళకి పెద్ద అంటే చులకన భావంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. మన సినిమాలను చాలా చులకనగా చూస్తూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు రిప్రజెంట్ చేయాల్సి వస్తే ఇప్పుడు బాహుబలి సినిమా కూడా బాలీవుడ్ సినిమా అని చెప్పేసి ప్రొజెక్ట్ చేసుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. Sandeep Reddy Vanga most talented director, ఈయన ప్రభాస్ గారితో స్పిరిట్ అని ఒక సినిమా చేయబోతున్నారు. సో ఇలాంటి సినిమాకి సంబంధించి కాస్టింగ్లో భాగంగా Deepika Padukone వచ్చేసి Deepika Padukone నుంచోను సో ఆమెను వచ్చేసి హీరోయిన్గా తీసుకోవడం అయితే జరుగుతుందని చెప్పేసి రకరకాల వార్తలు వచ్చిన నేపథ్యంలో ఆమె ఆమెకి వెళ్ళి స్క్రిప్ట్ ఏదో చెప్పినారంట. ఆ తర్వాత ఆ స్క్రిప్ట్ ఏదో ఆమె లీక్ చేసిందంట. సో వెబ్సైట్లకి లీక్ చేసిందంట. ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగ గారు వచ్చేసి వేరే యాక్టర్స్ని వచ్చేసి తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఏంటంటే ఈ Deepika Padukoneకు ఇప్పుడు మరోసారి మన స్టార్ హీరో Allu Arjun గారు వచ్చేసి ఆపర్చునిటీ ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక్కడ మిక్స్డ్ ఒపీనియన్స్ సోషల్ మీడియా వేదికగా టార్గెట్ చేయడం జరుగుతుంది. Allu Arjun గారు మన సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక స్టోరీ విషయంలో ఈమె ఏ విధంగా చేసింది, ఏ విధంగా తీసుకుంటారని చెప్పేసి ప్రభాస్ గారి అభిమానులంతా కూడా భారీ స్థాయిలో గట్టిగా మాట్లాడడం జరగడం జరుగుతుందన్నమాట. మరి Allu Arjun గారి అభిమానుల దగ్గర నుంచి కూడా అదే కౌంటర్ వస్తుంది, అది మీ సినిమాకి జరిగింది మా సినిమాకి కాదు కదా అని. సో ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు యుద్ధాలు చేసుకోవడం జరుగుతుందన్నమాట. So icon star Allu Arjun కథానాయకుడిగా అట్లీ డైరెక్షన్లో పాన్ వరల్డ్ సినిమా రూపొందుతున్న సంగతి తెలిసిందే. ఇందులో హీరోయిన్ ఎవరనే ప్రశ్నకు సమాధానం అయితే లభించిందంట. సో Allu Arjun అట్లీ సినిమాకు ఐకాన్ టైటిల్ పరిశీలనలో ఉంది. ఈ విషయంపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. అయితే బాలీవుడ్ భామ Deepika Padukone సినిమాలో నటిస్తున్నట్లు అనౌన్స్ చేశారు. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ కథానాయకుడిగా అట్లీ డైరెక్ట్ చేసినటువంటి జవాన్ సినిమాలో Deepika Padukone నటించింది. ఇప్పుడు మరోసారి director and heroine combination repeat అవుతుంది. Allu Arjun Deepika కాంబినేషన్ ఇదే ఫస్ట్ టైం. సో సినిమాలో దీపిక నటిస్తున్న విషయం వెల్లడిస్తూ విడుదల చేసినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే ట్రోల్ అవుతుంది, సర్క్యులేట్ అవుతుంది, రకరకాలుగా జరగడం అయితే జరుగుతుంది అన్నమాట. సో అంటే ఇక్కడ హైట్ ఎలా మ్యాచ్ అవుతుందో కూడా అదొక పెద్ద బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్. ఆమె వచ్చేసి ఆరు ఆరు అడుగులు ఎత్తున్నట్టు ఉంటుంది. మరి Allu Arjun వచ్చేసి ఫైవ్ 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 సెవెన్ అనుకుంటా, ఆరు ఉండడు. మరి ఎలా సెట్ అయిందో నాకైతే తెలియదు. ఏదైనప్పటికీ కూడా మన ఇండస్ట్రీ అంటే ఒక రెస్పెక్ట్ లేని వాళ్ళు, మన సినిమాకి సంబంధించి ఈ విధంగా చేసిన వాళ్ళు ఏ విధంగా సినిమా తీసుకుంటారని చెప్పేసి ప్రభాస్ అభిమానులు మాట్లాడుతున్న దానికి మరి రేపటి రోజున ప్రభాస్ గారి అభిమానులు కూడా Allu Arjun గారి సినిమాలకు వెళ్తారు కాబట్టి మరి వాళ్ళ దగ్గర నుంచి వ్యతిరేకత రావడానికి అయితే అవకాశం ఉంది. మరి చూడాలి ఏం జరగబోతుందో.